ఫస్ట్ థింగ్ రియలైజ్ అవ్వాల్సింది, మీరు కావాలన్నా వద్దన్నా సరే మీరు alone. Aloneness అనేది మీ యొక్క నేచర్. మీరు మర్చిపోవడానికి ట్రై చేయొచ్చు, అలోన్గా ఉండకుండా ఉండడానికి ట్రై చేసి ఫ్రెండ్స్ని, లవర్స్ని క్రియేట్ చేసుకోవచ్చు, లేదంటే గుంపులో తగలబడవచ్చు తప్పించుకోవడానికి. కానీ మీరు ఏం చేసినా సరే అదంతా పై పైన మెరుగులు మాత్రమే. డీప్ ఇన్సైడ్ మీ Aloneness అనేది అన్టచబుల్, అన్రీచబుల్. మనిషి మనుషుల మధ్య ఫ్యామిలీలో పుడతాడు. మొదటి మూమెంట్ నుంచి కూడా తను alone కాదు. హెన్స్ తనకి సర్టన్ సైకాలజీ వస్తుంది, ఎల్లప్పుడూ మనుషులతో ఉండాలని. అలోన్నెస్లో అతను కొన్ని అన్నోన్ భయాలకు భయపడడం స్టార్ట్ చేస్తాడు. అతను ఎగ్జాక్ట్గా దేనికి భయపడుతున్నాడో అతనికి కూడా తెలియదు. కానీ మనుషుల సమూహం నుండి, క్రౌడ్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు తన ఇన్నర్గా ఏదో అన్ఈజీగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే పక్కోళ్ళతో ఉంటాడో అప్పుడు కొంచెం హాయిగా, ఈజీగా, కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు. ఈ కారణం వల్ల అతను అలోన్నెస్లో ఉండే బ్యూటీని ఎప్పటికీ తెలుసుకోలేడు. ఎందుకంటే భయం అతన్ని ప్రివెంట్ చేస్తుంది. ఎందుకంటే గుంపులో పుట్టాడు, గుంపుతోనే పాటుగా ఉండాలనుకుంటాడు. అతని వయసు పెరిగే కొద్దీ కొత్త గ్రూప్స్ని క్రియేట్ చేసుకుంటాడు. కొత్త అసోసియేషన్స్, కొత్త ఫ్రెండ్స్, కొత్త రిలేషన్షిప్స్, ఇలా అన్నిటిని క్రియేట్ చేసుకుంటాడు. ఇప్పటికే ఉన్న సముదాయాలన్నీ అతన్ని సాటిస్ఫై చేయట్లేదు. నేషను, రిలీజియను, పొలిటికల్ ఏవి తనని సాటిస్ఫై చేయట్లేదు. ఇంకా అతను తన సొంత అసోసియేషన్ క్రియేట్ చేసుకుంటాడు. కానీ ఈ స్ట్రాటజీస్ మొత్తం దేనికంటే ఎప్పుడు అలోన్గా ఉండకూడదు అనే దానికోసం. మీ హోల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ అంతా మనుషులతో కలిసి ఉండాలని. కానీ దీనివల్ల అలోన్నెస్గా ఉండటం అనేది డెత్లా ఫీల్ అయిపోతారు. సింపుల్గా చెప్పాలంటే అలోన్గా ఉండటం అనేది నరకంలా ఫీల్ అవుతారు. డెత్ అంటే గుంపులో మీరు క్రియేట్ చేసుకున్న పర్సనాలిటీ యొక్క డెత్. పర్సనాలిటీ మీకు అదర్స్ ఇచ్చిన గిఫ్ట్. మీరు ఎప్పుడైతే గుంపు నుండి బయటకి దూరంగా మూవ్ అవుతారో అప్పుడు మీ పర్సనాలిటీ నుండి కూడా దూరంగా మూవ్ అవుతారు. గుంపులో ఉంటే ఎగ్జాక్ట్గా మీకు మీరెవరో తెలుసు, మీ నేమ్ ఏంటి, మీ డిగ్రీ ఏంటి, ఇలా పాస్పోర్ట్కి, ఐడెంటిటీ కార్డుకి సంబంధించిన ప్రతి ఒక్కటి తెలుసు. కానీ ఎప్పుడైతే గుంపుకు దూరంగా వెళ్తారో అప్పుడు మీ ఐడెంటిటీ ఏంటి, అసలు ఎవరు మీరు, సడన్గా మీరు మీ పేరు కాదని తెలుసుకుంటారు. మీ పేరు మీకు ఇతరుల ద్వారా ఇవ్వబడింది. మీరు మీ జాతి కాదు. మీ జాతికి మీ కాన్షియస్నెస్కి ఎలాంటి సంబంధం ఉంది? మీ హృదయం హిందూ కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు. మీరు ఎటువంటి నేషన్కి కన్ఫైన్డ్ కాదు. మీ కాన్షియస్నెస్ ఏ ఆర్గనైజ్తో కానీ ఏ చర్చికి కానీ ఎందులోనూ పార్ట్ కాదు. మరి మీరెవరు? ఇలాంటివన్నీ వచ్చినప్పుడు సడన్గా మీ పర్సనాలిటీ డిస్పరింగ్ అవ్వడం స్టార్ట్ అవుద్ది. మీ పర్సనాలిటీ యొక్క డెత్ అనేది మీకు భయాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు మీరు ఫ్రెష్గా మీకు మీరు అసలు ఎవరు అని ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. పెర్హాప్స్ మీరు గుంపు యొక్క ఒపీనియన్స్, కాంబినేషన్స్ తప్ప మరొకటి కాదు. మీరు మీ పర్సనాలిటీ తప్ప మరొకటి కాదు. ఎవరూ కూడా నథింగ్లా ఉండాలనుకోరు, ఎవరూ కూడా ఎవరిలాగా ఉండాలనుకోరు. ఇన్ఫ్యాక్ట్ ప్రతి ఒక్కరూ ఎవరూ కాదు, అది జస్ట్ మీ పర్సనాలిటీ. ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే మీరు మీ Aloneness గురించి ఎగ్జాక్ట్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. Aloneness అంటే నోబడినెస్, అంటే ఎవరూ లేనిది అని. అంటే దాని అర్థం మీ పర్సనాలిటీని వదిలేయటం. పర్సనాలిటీ అనేది క్రౌడ్ యొక్క గిఫ్ట్. దాన్ని క్రౌడ్కి దూరంగా వెళ్ళినప్పుడు మీరు పర్సనాలిటీని మీ అలోన్నెస్లోకి తీసుకుని వెళ్ళలేరు. ఎవరైతే Aloneness రీచ్ అవుతారో వాళ్ళు ఫైండ్ అవుట్ చేసేది ఏంటంటే అక్కడ ఎవరూ లేరు, నిజంగా అక్కడ ఏముండదు, మొత్తం నథింగ్. అలాగే ఎవరూ ఉండరు, మీ పేరు ఉండదు, మీ ఫామ్ ఉండదు, మీ పర్సనాలిటీ కూడా ఉండదు. ఒక నేమ్లెస్, ఫామ్లెస్, ప్యూర్ ప్రెజెన్స్ ఉంటుంది తప్ప ఇంకేం ఉండదు అక్కడ. దీన్ని అర్థం చేసుకోవాలంటే కొంచెం బుర్ర ఉండాలి, కరేజ్ కూడా కావాలి. కేవలం కొంతమంది కరేజ్ పీపుల్ మాత్రమే వారి యొక్క అలోన్నెస్ని జాయ్తో ఎవరూ లేని దాన్ని, ఏమీ లేని దాన్ని యాక్సెప్ట్ చేసుకోగలరు. ఏమీ లేని స్థితి వారి యొక్క ప్యూర్ బీయింగ్. మీరు ఎంతమందితో అయినా ఉండండి, లేదంటే ఫ్రెండ్స్ని క్రియేట్ చేసుకున్నా, లవర్స్ని క్రియేట్ చేసుకున్నా సరే మీ ఇన్సైడ్లో ఉన్న అలోన్నెస్ని రీచ్ అవ్వలేరు, టచ్ కూడా చేయలేరు. ఆ అలోన్నెస్ని భయంతో తప్పించుకోవాలనుకుంటారు, కానీ అది ఇంపాసిబుల్. మీరు చచ్చినా చేయలేరు. ప్రతి ఒక్కరు ఇన్సైడ్ సైకలాజికల్గా అలోన్గానే ఉంటారు. మీరు మీ ఫ్రెండ్స్తో ఉన్నా, లవర్స్తో ఉన్నా, ఫ్యామిలీతో ఉన్నా, భార్య భర్త పిల్లలు ఎవరితో అయినా రిలేషన్ ఉన్నా సరే మీ లోపల మీరు అలోనే. మీ సైకలాజికల్ అలోన్నెస్ని భయంతో తప్పించుకోవడానికి పక్కోళ్ళతో సైకలాజికల్గా డిపెండ్ అవుతారేమో కానీ మీరు మీ ఇన్సైడ్లోకి తీసుకొని వెళ్ళలేరు. అది ఇంపాసిబుల్.